ఈ రోజు యాదాద్రి భువనగిరి జిల్లా బిఆర్ఎస్ పార్టీ కార్యాలయం పైన కొంతమంది కాంగ్రెస్ గుండాలు దాడి చేయడాన్ని పూర్తిగా ఖండిస్తా ఉన్నాం ప్రజాస్వామ్యంలో ఈ దాడుల సంస్కృతి మంచి పద్ధతి కాదని కూడా కాంగ్రెస్ పార్టీకి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం ఒకవైపు ప్రజా సమస్యల్ని గాలి కుదిలేసి ప్రజలకు ఇచ్చిన హామీల్ని గాలి కుదిలేసి ప్రజా సమస్యలను గొంతుస్తున్న బీఆర్ఎస్ పార్టీ కార్యాలయం పైన కాంగ్రెస్ పార్టీ దాడుల సంస్కృతి పోషించడాన్ని పూర్తిగా ఖండిస్తూ మరి పది సంవత్సరాలు కేసీఆర్ గారి నాయకత్వంలో బిఆర్ఎస్ పార్టీ తెలంగాణ అధికారంలో ఉంది మరి ఆ రోజు మేము దాడులు చేయాలనుకుంటే ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ నేతలు గాని కాంగ్రెస్ పార్టీ నాయకులు గాని కాంగ్రెస్ పార్టీ కార్యాలయాలు ఉండే ఉండేయని కూడా నేను హెచ్చరిస్తా ఉన్నాను మరి ఇలా ప్రజాస్వామ్యంలో ఇటువంటి దాడులను ప్రోత్సహిస్తూ కాంగ్రెస్ పార్టీ డైవర్షన్ పాలిటిక్స్ చేస్తా ఉంది మరి ఒకవైపు రైతులకు ఇచ్చిన రుణమాఫీ చేయమంటే అరెస్టులు చేస్తా ఉన్నారు రైతులకు ఇచ్చినటువంటి హామీలు అమలు చేయమంటే కేసులు పెడతా ఉన్నారు మరి ఇవాళ ప్రజలకు ఇచ్చిన హామీలు అమలు చేయమని ఒకవైపు బీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రసిడెంట్ కేటీఆర్ కొట్లాడుతూ ఉంటే అక్రమ కేసులు బనాయిస్తూ జైలుకు పంపాలనే ప్రయత్నం చేస్తా ఉన్నారు మరి ఇలా ప్రజా సమస్యల పట్ల బీఆర్ఎస్ పార్టీ అంకిత భావంతో ప్రతిపక్ష పార్టీగా పాలక పక్షాన్ని ఇలా అడుగుతా ఉంటే ఇవాళ ప్రజాస్వామ్యంలో దాడులు చేస్తూ కాంగ్రెస్ పార్టీ ఒక నీచమైన సంస్కృతిని తెలంగాణ ప్రాంతంలో పెంపొందిస్తూ ఉంది ఒకవైపు భారతదేశ వ్యాప్తంగా రాహుల్ గాంధీ గారు దాడుల పైన అదే విధంగా ఉన్నాడు కానీ తెలంగాణలో మాత్రం గేమంత్రి గారి నాయకత్వంలో ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ గారి ఆధ్వర్యంలో ఇటువంటి దాడులు చేయడాన్ని పూర్తిగా ఖండిస్తా ఉన్నాం అయా రాహుల్ గాంధీ గారు ఇదేనా మీరు నేర్పే సంస్కృతి తెలంగాణ ప్రాంతంలో కాంగ్రెస్ పార్టీ నాయకులుగా కూడా నేను ప్రశ్నిస్తా ఉన్నాను ఇకనైనా మీ ఇటువంటి దాడులు ఆపకపోతే చరిత్ర మిమ్మల్ని క్షమించదు ఖచ్చితంగా భవిష్యత్తులో పరియాల ప్రజలు తెలుసుకుంటారు మీ యొక్క సంగతి ఏందో ఖచ్చితంగా ప్రజలకు ఇచ్చిన హామీలను అమలు చేయకపోతే భవిష్యత్తులో మీ పైన దాడులు చేస్తారు మీ పార్టీ కార్యాలయాల పైన దాడులు చేస్తారని హెచ్చరిస్తా ఉన్నా ప్రజా సమస్యల్ని పరిష్కరించకుండా ప్రజలకు ఇచ్చిన హామీని అమలు చేయకుండా ఒక ప్రతిపక్ష పార్టీ కార్యాలయాల పైన దాడులు చేయడాన్ని గుండాయిజం చేయడాన్ని పూర్తిగా ఖండిస్తూ మరి ఇలా ప్రజలు తెలుసుకుంటారు ఈ సంగతి ఏంటని చెప్పేసి కూడా తెలియజేస్తా ఉన్నా